హాయ్ అండి, welcome back to the Sundilla sheep and goat farm. మొదటిసారిగా చూస్తుంటే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఈ పిల్ల తల్లి సిక్ అయి చచ్చిపోయింది, అందుకే మేకపాలు తాగిపిస్తున్నాం. ఈ మేకకి కూడా బిడ్డ ఉంది, కానీ మేకపాలకి చాలా పాలు ఇస్తుంది, అందుకే గొర్రె పిల్లకి దీన్ని తాగిపిస్తున్నాం. ఇంకొక కంటెంట్ ఉంది, సో పూర్తి వీడియో చూడండి. ఈ పిల్ల ఆల్రెడీ బాగా సిక్ అయిపోయిందండి, బోత లోపలికి పోయింది.
గుద్దకు, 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 గుద్దితే అది దానికి నొచ్చి ఏడుస్తుందా పాలు. ఇగో, గిది, గిది.
చూడండి ఎంతసేపు వస్తుందో.
గిటు, గిటు, ఇగో గిటు. ఇగో గిది.
ఈ గొర్రెలకు మనం కదిలించుకుంటా ఇవి నెవరేస్తున్నాయో లేదో చూడాలండి. నెవరేయడం అయితేనే వీటికి డైజెషన్ అవుతుంది. అంటే అది నెవరేసేటప్పుడు ఒక యాసిడ్ లాంటిది లోపలికి పోయి దానికి అరగడం లాంటిది జరుగుతుంది. ఎలా అంటే, ఇగో ఇది నెవరేస్తుంది కదా, ఇలాగా ఇలా నెవరేస్తేనే మీకు డైజెషన్ అవుతుంది ఆ గొర్రెకి. కొన్ని కొన్ని గొర్రెలకు అవి చేయి. అవి మనం మార్నింగ్ మళ్ళా గొర్రెలు ఈవినింగ్ వచ్చిన తర్వాత రోజు అబ్జర్వ్ చేసుకోవాలి. ఇవన్నీ అంత చేయయి. ఒక మేక కొన్ని పిల్లలు అయితే చేస్తాయి. మనం వీటిని చేసేటట్టు చేసుకోవాలి. చూడండి, ఈ గొర్రెపోతుకి అది నెవరేసినా నెవరేయకపోయినా ఏం పర్వాలేదండి. ఈ గొర్రెపోతులకు అరుగుతుంది. ఇది మా పెద్ద గొర్రెపోతు, ఇది చిన్న గొర్రెపోతు, ఇంకో పెద్ద గొర్రెపోతు ఉందండి.
ఫుల్ కనబడేటట్టు, పెద్దగా కనబడేటట్టు తీ.
మీకు గొర్రెపోతు హెడ్ టచ్ చేయండి, ఏం కాదు. కాకపోతే కొమ్ములను టచ్ చేయకండి, వాటికి కోపం వచ్చినట్టు అవుతుంది. మీరు చూసుకోవాల్సింది గొర్రెపోతుకి నెవరేసినా పర్వాలేదు, ఎందుకంటే అవి అరిగిపోతుంది.
ఇది దీని ఇంట్లో ఉన్నది ఇది.
కాకపోతే ఈ ప్రతి గొర్రెకి పిల్లకి చూసుకోవాలి, అప్పుడైతేనే అరుగుతుంది.
నే నే నే.
అగో అక్కడ ఒకటి వేస్తుంది కదా నెవరేయడం, అలాగా వేయాలి. ఈ రెండు కంటెంట్లు మీకు నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you.